ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొందరు వారు చేసుకునే దినచర్యలో పనులన్నిటినీ ప్రశాంతంగా, కూల్గా, కామ్గా, నిదానంగా అట్లా ఫ్రీగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. హడావిడి లేకుండా చేసుకుంటూ వెళతారు. కొంతమంది చూస్తే వాళ్ళు ఏ పని చేసినా కంగారు కంగారుగా స్పీడ్గా చేసేస్తూ ఉంటారు, హడావిడి పడుతూ ఉంటారు, గడిబిడిగా ఉంటారు. మరి ఇట్లాంటి రెండు రకాలుగా సమాజంలో పనులు చేసుకునే వారిని మనం చూస్తూ ఉంటాం. ఏది ఉత్తమం, దేనివల్ల లాభాలు ఏమున్నాయి, వీటి గురించి మనం ఆలోచిస్తుంటాం. కొంతమందికి చిన్నప్పటి నుంచి మరి పేరెంట్స్ వల్ల కానీ ఫ్రెండ్స్ వల్ల కానీ కంగారు కంగారు అనేది ఒక అలవాటైపోతుంది. వాళ్ళ జీవితమే కంగారుగా ఉంటుంది, వాళ్ళ కంగారు రాజులు అన్నమాట. ఇక అంటే ఈ కంగారుగా ఉండటం అనేది, ప్రతి విషయంలోనూ స్పీడ్గా హడావిడిగా కంగారు పడటం అనేది చాలా రకాలుగా జీవితంలో నష్టాలు జరిగేటట్టు కారణమవుతుంది. ఎందుకంటారా? కంగారు పడేటప్పుడు మీరు ఫిజికల్గా మెంటల్గా చాలా చేంజెస్ వచ్చేస్తాయి కాబట్టి మీ కంట్రోలింగ్ పవర్ తగ్గిపోతుంది. ఇది మెయిన్ డిసడ్వాంటేజ్. ఏమి జరుగుతుంది? మీరు లేట్ అయ్యారు ఓ పావు గంట, ఇంకా టైం చాలా తక్కువ ఉంది, 10 నిమిషాల్లోనే బస్సు ఎక్కాలి లేకపోతే ట్రైన్ ఎక్కాలి, మిస్ అవుతాం. అందుకని 10-15 నిమిషాలు చాలా స్పీడ్గా కంగారుగా పనులు చేస్తారు. చాలా స్పీడ్గా రైలుకి ఎక్కడానికి, బస్సు ఎక్కడానికి పరిగెడతారు. ఈ మూమెంట్స్ మీకు స్పీడ్ అవ్వాలి. ఈ స్పీడప్ అవటానికి మీ లోపల కిడ్నీలపై నుండి ఎడ్రినల్ గ్రంథులు ఎడ్రినలిన్ హార్మోన్స్ రిలీజ్ చేసి బ్లడ్లో వదిలేస్తాయి. అవి వచ్చి కలిసిన వెంటనే వాటి యొక్క ప్రభావం మీ గుండె వేగం పెరిగిపోతుంది. గుండె వేగం పెరిగితే గుండె చిమ్మిన రక్తాన్నంతా కూడా మరి శుద్ధి చేయాల్సిన ఊపిరితిత్తులు కదా. అందుకని గుండె వేగం ఎంత పెరుగుతుందో ఊపిరితిత్తుల వేగం అంత పెరగాల్సిందే సైమల్టేనియస్గా. అందుకని ఈ రెండుటి వేగం పెరుగుతుంది. మరి గుండె చిమ్మిన రక్తం బయటికి డెలివర్ అవ్వాలి కదా. డెలివర్ అవ్వాలంటే రక్తనాళాలు ఏదో మామూలుగా ఇట్లా రిలాక్స్డ్గా ముసుగు సాగుతుంటే కుదిరితే రక్తనాళాలు కూడా వేగం పెంచుతాయి. మరి ఈ రక్త ప్రసరణ అంతా బాగా వెళితేనే మీరు స్పీడ్గా చేయగలుగుతారు. అందుకని మీ కదలికలన్నీ మస్కులర్ యాక్టివిటీతో ఉంటాయి, కండరాలతో ఉంటాయి. కండరాల వేగం పెరుగుతాయి, ముడుచుకోవడం సాగటం. అంటే ఇవన్నీ జరగాలి, మీ మనసు వేగం పెరగాలి, మీ ఆలోచనల వేగం పెరగాలి.
అందుకని ఇవన్నీ స్పీడప్ అయిపోయినప్పుడు చూడండి, ఈ స్పీడప్ అయినప్పుడు మీ ఆలోచనలపైన, మాటలపైన, కర్మలపైన నియంత్రణ కోల్పోతారు. ఆ కంగారులో నియంత్రణ కోల్పోయినప్పుడు, కంట్రోలింగ్ పవర్ తగ్గినప్పుడు తప్పులు ఎక్కువ చేస్తారు. అందుకని కంగారుగా ఉన్నప్పుడు చూడండి, ఉదాహరణకి వెంటనే తాళం తీయాలి, అయితే బాత్రూమ్ అర్జెంటుగా వచ్చేస్తున్నది, స్పీడ్గా తాళం పెట్టేటట్ల తాళం ఆ కప్పులో దూరటం కూడా సరిగా దూరదు స్పీడ్గా పెట్టినప్పుడు. అదే ప్రశాంతంగా పెట్టినప్పుడు త్వరగా వెళ్ళిపోతుంది. అందుకని ఆ కంగారులో ఒక తాళం పెట్టాల్సింది ఇంకో తాళం పెట్టేస్తాం. ఆ తాళానికి చిన్న హోల్ ఉంటుంది, అది పైకి తిరిగి ఉంటుంది, లైన్ అంతా కింద ఉంటుంది. ఈ రెండు మ్యాచ్ అయితే కానీ తాళం చెవి లోపల దూరదు, కానీ ఎక్కువ టైం పట్టేస్తుంది. ఒక్కొక్కసారి అర్జెంటుగా బాత్రూమ్ వస్తుంది అనుకోండి, నడుం కట్టుకునే బొందులు ఉంటాయి, ఏదో డ్రెస్ కట్టుకుంటారుగా చాలామంది బొందులతో, పైజమాలు వేసుకున్నప్పుడు కానీ, ఆడవారు పంజాబీ డ్రెస్ కట్టుకున్నప్పుడు కానీ బొందులు రెండు ముళ్ళు వేస్తారు గట్టిగా బట్ట జారిపోకుండా. ఈ కంగారులో ఈ బొందులు ఎప్పుడు అయినప్పుడు లాగుతాం, ఇంకోసారి ఏంటంటే రివర్స్లో అది లాగుతాం, అది టైట్ అవుతుంది, ముడి గట్టిగా పడుతుంది, అది నిప్పేసరికి ఒక నిమిషం 2 నిమిషాలు లేట్ అవుతుంది. కంగారు పడ్డామా చూడండి, ప్రతి దాంట్లో లేట్ అవుతుంది, ప్రతి దాంట్లో తప్పులు చేస్తాం. అందుకని మిస్టేక్స్ ఎక్కువ చేయటానికి చాలా అవకాశం వస్తుంది. ఇక మైండ్ కూడా బ్యాలెన్స్ తప్పుతుందండి కంగారులో, ఆలోచనలు స్పీడ్ అవుతాయి, ఆ స్పీడ్లో మంచి చెడు విచక్షణ చాలా కోల్పోతామండి. ఇవి ఆలోచనల పరంగా, మానసిక పరంగా చూస్తే. ఇక శారీరక పరంగా చూస్తే ఎప్పుడు మీరు కంగారు పడుతున్నారో, హడావిడి పడుతున్నారో మీకు బీపీ ఎక్కువ ఉంటుందండి. ఎడ్రినలిన్ హార్మోన్స్ ఎక్కువ జరుగుతున్నాయి అంటే, మీ లోపల ఎక్కువ ఉత్పత్తి అవుతున్నాయి అంటే, స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ పెరుగుతున్నాయంటే అది మంచిది కాదు. మీరు కంగారుగా హడావిడిగా ఉంటున్నారంటే మీ లోపల ఎడ్రినలిన్ హార్మోన్స్ బాగా ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. అవి బాడీలో ప్రొడ్యూస్ అయ్యే కొద్దీ మీ బాడీ యాక్టివిటీ స్పీడప్ అవుతుంది, అలసటకు తొందరగా గురైపోతారు. అందుకని ఇవి ఎప్పుడు ఆరోగ్యానికి మంచిది కాదు. రక్తనాళాలన్నీ ఎక్కువ ముడుచుకుంటాయి, అంటే కంగారు పడేసరికి, టెన్షన్ పడేసరికి ముడుచుకుపోతాయి అన్నమాట. లేట్ అయ్యేసరికి టెన్షన్ వస్తుంది, లేట్ అయ్యేసరికి కంగారు వచ్చేస్తుంది. అందుకని ముడుచుకుంటే ముడుచుకున్న వాటికుండా రక్తాన్ని పంపజేయాలని గుండె వేగం పెరుగుతుంది. ఎప్పుడైతే కంగారు పడుతున్నారో, హడావిడి పడుతున్నారో గుండె విశ్రాంతి తీసుకునే తగ్గిపోతుంది. ప్రతి బీట్కి గుండె విశ్రాంతి తీసుకోవాలి. లబ్ డబ్ అనాలి, రెస్ట్ తీసుకోవాలి. మళ్ళీ లబ్ డబ్ అనాలి, సెకండ్లో సగభాగం సమయం, మళ్ళీ సెకండ్లో సగభాగం రెస్ట్ తీసుకోవాలి. అట్లా ప్రతి సెకండ్కి లబ్ డబ్ అని రెస్ట్ తీసుకుంటేనే గుండె హెల్దీగా ఉంటుంది, 150 ఏళ్ళు పంపు చేయగలుగుతుంది. లంగ్స్ కూడా బాగా డీప్ బ్రీత్స్ చేస్తే మంచిది. చివరికంటూ గాలి వెళ్ళాలి. మీ కంగారు పడేటప్పుడు గాలి పై పైకే ఎక్కుతుంది, కిందకంటే వెళ్ళదండి. ఈ డిఫరెన్స్ వస్తుంది. అందుకని ప్రతి ఆర్గాన్ మీద మీ ప్రభావం పడుతుంది. హడావుడి పడుతున్నారా, కంగారు పడుతున్నారా, మీకు ఆకలి తగ్గిపోతుంది, హార్మోన్స్ డిస్టర్బ్డ్గా ఉంటాయి, యాసిడ్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి.
భోజనం తిన్నా టేస్ట్ ఎక్కువ ఉండదు, పడుకున్న నిద్ర పట్టదు, ఎక్కువ లేట్ అవుతాయి నిద్ర పట్టడానికి. ఈ కంగారు హడావిడి పడేటప్పుడు రిలీజ్ అయ్యే హార్మోన్స్ అన్నీ మీ బాడీని స్పీడప్ చేస్తాయి కాబట్టి అందులో చేసే మిస్టేక్స్, అందులో బాడీలో వచ్చే హార్మోన్స్ యొక్క ఎఫెక్ట్ ప్రభావంతో డే అంతా మీ దినచర్య అట్లా అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు అలా ఉండటం మంచిది కాదు. పని స్పీడ్గా చేయటం మంచిది, కానీ కూల్గా మైండ్ ఉండాలి, పనిలో స్పీడ్ ఉండాలి. చేతుల మూమెంట్ స్పీడ్ ఉన్నప్పుడు దోషం కాదు, కాళ్ళ మూమెంట్ స్పీడ్ ఉన్నప్పుడు దోషం కాదు. మనసులో స్పీడ్ వచ్చిందా, కంగారు వచ్చిందా, దోషం ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అప్పుడే ఇక్కడ స్టార్ట్ అవుతాయి బాడీలో హార్మోన్స్ ప్రభావం. అందుకని ఇలాంటి శారీరక మానసిక సంబంధమైన సమస్యల నుంచి మనం బయటపడాలి అంటే, ఇలాంటి రాకుండా ఉండాలంటే కాస్త నేను ప్రశాంతంగా ఉండాలి, ఎప్పుడు హడావిడి పడకూడదు, నేను ఎప్పుడు రిలాక్స్డ్గా అన్ని పనులు చేయాలి అని మీరు ఒక లక్ష్యం పెట్టుకుంటే మీరు అన్ని దానికి తగ్గట్టు ఎంత టైం పడుతుంది అక్కడ చేరుకోవటానికి, రెడీ అవ్వటానికి ఎంత టైం పడుతుంది, దానికి తగ్గట్టు ప్రీ ప్లాన్డ్గా మీరు ఉంటారు. హడావిడి పడకుండా ప్రశాంతంగా తయారవుతాం, ప్రశాంతంగా పనులు చేసుకుంటాం, ప్రశాంతంగా వెళతాం. అలా ప్రశాంతంగా వెళ్ళి మీరు పొజిషన్లో కూర్చోండి, మంచి నిర్ణయాలతో మీరు వర్క్ స్టార్ట్ చేస్తారు. మీ మనసు కూడా రిలాక్స్డ్గా ఉండి మంచి సజెషన్స్ ఇస్తుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మీ ఎఫిషియన్సీ పెరుగుతుంది. హడావిడి పడ్డారా, కంగారు పడ్డారా, మీ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది, స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతుంటాయి. అందుకని మంచి నిర్ణయాలు తీసుకోలేం, వర్క్ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. అందుకని మిస్టేక్స్ ఎక్కువ చేస్తాం. ఏలెత్తు చూపించేటట్టు ఆ కంగారులో పాడు పని చేసేసాను అంటారు మీరు చూడండి, ఆ కంగారులో చేయకూడని అన్ని చేసేసానంటారు. అందుకని ఆ కంగారు అనేది మనిషిని మిస్టేక్స్ ఎక్కువ చేసేట్టు చేస్తుంది. కాబట్టి అలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రీ ప్లాన్డ్గా మనం ముందుగా ప్రశాంతంగా ఉండాలి. రోజులో నేను హాయిగా ఉండాలి, కూల్గా శాంతంగా అన్నింటినీ చేసుకుంటూ వెళ్ళాలి అనుకోండి. అలా సంకల్పాలు చేయండి, అలా మీ టైం టేబుల్ని సెట్ చేసుకోండి. 5-10 నిమిషాల ముందే ప్రతి పనిని పూర్తి చేయటానికి మీరు షెడ్యూల్ పెట్టుకోండి. అప్పుడు కంగారు హడావిడి అనేది మీకు లేకుండా ఉంటుందన్నమాట. జీవితంలో కంగారు రాజులం అయ్యామనుకోండి నష్టపోతాం. అందుకని శాంతంగా ఉండే రాజులం అవ్వాలి, శాంతం మన స్వభావం అవ్వాలి. మన జీవితానికి శాంతం అనేది ఒక వరం అన్నమాట. అట్లా కూల్గా, కామ్గా, శాంతంగా ఉండేటట్టు కనుక మనం ఉండగలిగితే ఎన్నో విషయాల్లో మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళొచ్చు. ఎంత హాయిగానో జీవితాన్ని ఆరోగ్యంగా ఆనందంగా సాగించుకోవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.